ABHAYA NEWS కు స్వాగతం. అన్నమయ్య జిల్లా మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు శనివారం కాస్త మెరుగుపడ్డాయి. నిత్యం టమోటా ధరలు, ఇతర వార్త విశేషాలు తెలుసుకునేందుకు ABHAYA NEWS ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. ఇక మార్కెట్ ధరల విషయానికి వస్తే నిన్నటి ధరలతో పోలిస్తే శనివారం ధరలు కాస్త మెరుగుపడ్డాయని చెప్పవచ్చు. ఫస్ట్ క్వాలిటీ కాయలు క్రేట్ ధర 540 రూపాయల వరకు పలికింది. లో క్వాలిటీ 100 రూపాయల ధర పలకగా సెకండ్ క్వాలిటీ 270 నుంచి 390 వరకు అమ్ముడుపోయాయి. మొదటి రకమైతే 420 వద్ద మొదలై 540 రూపాయల వద్ద ముగిసింది. మరో విశేషమేమంటే శనివారం మదనపల్లి మార్కెట్కు టమోటాలు దిగుబడి భారీగా తగ్గడం. నిన్నటి రోజున అంటే శుక్రవారం 1650 మెట్రిక్ టన్నుల టమోటాలు మార్కెట్కు రాగా శనివారం కేవలం 890 మెట్రిక్ టన్నుల మాత్రమే రావడం విశేషం. అయితే గడచిన ఇద్దరు రోజులుగా టమోటాలు దిగుబడి తగ్గుతూ వస్తోంది. ఈ నెల 2వ తేదీ సోమవారం 1921 మెట్రిక్ టన్నుల వచ్చింది. ఆ తర్వాత రోజురోజుకు కాయలు తగ్గడం గమనార్హం. అదేవిధంగా అంగళ్లు మార్కెట్లోనూ టమోటా ధరలు శనివారం పైకెగిశాయి. క్వాలిటీని బట్టి క్రేట్ ధర 100 రూపాయల నుంచి 550 వరకు పలికాయి. శనివారం ముస్లింలకు బక్రీద్ పండుగ ఉన్నందున వ్యాపారాలు ఎక్కువగా రారనే ఉద్దేశంతో రైతులు టమాటోలు తక్కువగా కోసినట్లు తెలుస్తోంది. అందువల్లనే మండీలకు సరుకు చాలా తక్కువగా వచ్చినట్లు మార్కెట్ వర్గాలు అంచనా వేస్తున్నాయి.
ఎవరన్నా రైతు ఇది?
ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.